Welcome back Pink Line Media YouTube channel. Friends, ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే అన్లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరియు మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. విక్రమాదిత్య మొదటి భాగం. విక్రమాదిత్యుడు ఉజ్జయిని సామ్రాజ్యానికి చక్రవర్తి. విక్రమాదిత్యుడు ఉదారత, తెలివితేటలు, శౌర్యానికి చాలా ప్రసిద్ధి. ఈ విక్రమార్కుడు అనే పేరును భారతీయ చరిత్రలో విక్రమాదిత్యుడు ఒకడే కాకుండా ఇంకా ఇతర రాజులు కూడా ఉపయోగించారు. వారిలో ముఖ్యంగా రెండవ చంద్రగుప్తుడు మరియు సామ్రాట్ హేము అని పిలువబడే హేమచంద్ర విక్రమాదిత్యుడు. విక్రమ అంటే శౌర్యం, ఆదిత్య అంటే సూర్య భగవానుడు. విక్రమాదిత్యుణ్ణి విక్రమ లేదా Vikramarka అని చెప్పేసి కూడా పిలుస్తారు. అర్క అంటే సంస్కృతంలో సూర్యుడు, అంటే సూర్యునికి సమానంగా శౌర్యం గలవాడు అని చెప్పేసి మనము చెప్పుకోవచ్చు. విక్రమాదిత్యుడు మొదటి శతాబ్దం బీసీఈ ఒకటిలో జీవించాడు. కథా సరిత సాగర అనే గ్రంథం ప్రకారం విక్రమాదిత్యుడు పారమర వంశానికి చెందిన ప్రతిష్టాపురం రాజు చంద్రవర్ణుని యొక్క కుమారుడు. అయితే విక్రమార్కుని గురించి మనకు పన్నెండవ శతాబ్దం తర్వాతనే లిఖితపూర్వకంగా వ్రాయబడింది. మనకు భారతదేశంలో ఎక్కువగా హిందువుల యొక్క పిల్లలకు విక్రమ్, విక్రమాదిత్య, విక్రమసేన అని చెప్పేసి ఈ ఈ విక్రముడి పేరు మీదనే తనకున్నటువంటి ప్రజాదరణకు గుర్తుగా ఈ పేరు పెట్టుకుంటారు. విక్రమాదిత్యుడు శవాన్ని భుజం పైన వేసుకొని వెళ్తుంటే శవంలోని బేతాళుడు విక్రమార్కుని చెప్పినటువంటి ఇరవై ఐదు కథల సమాహారమే పంచవింశతి కథలుగా ప్రపంచ గుర్తింపు పొందాయి. ఈ ప్రాచీన కథలు విశ్వవిఖ్యాతమై ప్రపంచంలోని చాలా భాషల్లోకి అనువదించబడ్డాయి. బేతాళ పంచవింశతి కథల మూలాలు చాలా ప్రాచీనమైనవి. ఈ కథలు తొలిసారిగా శాతవాహనుల యుగానికి చెందినటువంటి గుణాద్యునిచే ప్రాకృత భాషా భేదంలో వ్రాయబడిన బృహత్ కథలోని ఒక భాగంగా చోటు చేసుకున్నాయి. ఈ కథలు ఆ తర్వాత కాలంలో క్రీస్తు శకం ఐదవ శతాబ్దంలో బుద్ధస్వామి బృహత్కథ శ్లోక సంగ్రహం మరియు కీర్తి శకం పదకొండవ శతాబ్దంలో క్షేమేంద్రుడు బృహత్కథా మంజరి మరియు సోమదేవసూరి కథా సరిత్సాగరంలో సంస్కృత భాషలోకి దీన్ని అనువాదించారు. అయితే అప్పటి వరకు పద్య రూపంలో ఉన్నటువంటి బేతాళ పంచవింశతి కథలను తొలిసారిగా పద్నాలుగవ శతాబ్దంలో శివదాసు పద్యభాగం పద్య రూపంలోకి సంస్కృతంలో మరియు జంబలదత్తుడు గద్య రూపంలోకి ఈ యొక్క కథలను సంస్కృత రూపంలో మార్చి రాశారు. ప్రస్తుతం ప్రాకృత భాషా భేదంలోని బృహత్ కథ అనే మూల గ్రంథం మనకు లభ్యం కాకపోవడంతో ఈ సంస్కృతంలో రాసినటువంటి పద్యగద్య భాగాలే మనకు కథలుగా మిగిలాయి.
మరియు బేతాళ పంచవింశతి కథలను అనుకరిస్తూ అనేక కథలు కూడా గాథలు కూడా చెప్పబడ్డాయి. అటువంటి వాటిలో మన తెలుగులో చందమామ అనేటటువంటి మాసపత్రికలో ఈ Betala kathalu అనేటటువంటి ఒక శీర్షికన చాలా ప్రాచుర్యం పొందినటువంటి శీర్షపత్రిక. చందమామ మాసపత్రికలో Betala kathalu శీర్షికన ఈ కథలు బేతాళుని యొక్క పంచవింశతి కథలు ఇరవై ఐదు కథలతో పాటు ఇప్పుడున్నటువంటి ఈ కథలోని మూల కథలను విభిన్న సామాజిక కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మార్చి దాదాపు ఒక ఆరు వందల ఎపిసోడ్లుగా ధారావాహికంగా వాళ్ళు ప్రచురించడం అనేది జరిగింది. విక్రమాదిత్యుడు ఇంద్రలోకంలో ఇంద్రుని మెప్పించి ముప్పై రెండు సాలభంజికలతో కూడినటువంటి సువర్ణ మణిమయ రత్న ఖచ్చితమైనటువంటి సింహాసనాన్ని బహుమతిగా పొందాడు. ఈ సింహాసనం పైన కూర్చొని వెయ్యి సంవత్సరాలు అఖండ భూమండలాన్ని పరిపాలించగలవు అని చెప్పి ఆశీర్వదించి భూమిపైకి పంపించాడు. ఆ ముప్పై రెండు సాలభంజికల యొక్క పేర్లు నేను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. మొదటి సాలభంజిక రత్నమంజరి, రెండవ సాలభంజిక పేరు చిత్రలేఖ, మూడవ సాలభంజిక పేరు చంద్రకళ, నాలుగవ సాలభంజిక పేరు కనకమండల, ఐదవ సాలభంజిక పేరు లీలావతి, ఆరవ సాలభంజిక పేరు రవిభామ, ఏడవ సాలభంజిక పేరు కౌముది, ఎనిమిదవ సాలభంజిక పేరు పుష్పవతి, తొమ్మిదవ సాలభంజిక పేరు మధుమతి, పదవ సాలభంజిక పేరు ప్రభావతి, పదకొండవ సాలభంజిక పేరు త్రిలోచన మరియు పన్నెండవ సాలభంజిక పేరు పద్మావతి, పదమూడవ సాలభంజిక పేరు కీర్తిమతి, పద్నాలుగవ సాలభంజిక పేరు సునయన, పదిహేనవ సాలభంజిక పేరు సుందరవతి, పదహారవ సాలభంజిక పేరు సత్యవతి, పదిహేడవ సాలభంజిక పేరు విద్యావతి, పద్దెనిమిదవ సాలభంజిక పేరు తారావతి, పంతొమ్మిదవ సాలభంజిక పేరు రూపరేఖ, ఇరవయవ సాలభంజిక పేరు జ్ఞానవతి, ఇరవై ఒకటవ సాలభంజిక పేరు చంద్రజ్యోతి, ఇరవై రెండవ సాలభంజిక పేరు అనురాధావతి, ఇరవై మూడవ సాలభంజిక పేరు ధర్మవతి, ఇరవై నాలుగవ సాలభంజిక పేరు కరుణావతి, ఇరవై ఐదవ సాలభంజిక పేరు త్రినేత్రి, ఇరవై ఆరవ సాలభంజిక పేరు మృణాయని, ఇరవై ఏడవ సాలభంజిక పేరు మలయావతి, ఇరవై ఎనిమిదవ సాలభంజిక పేరు వైదేహి, ఇరవై తొమ్మిదవ సాలభంజిక పేరు మానవతి, ముప్పైవ సాలభంజిక పేరు జయలక్ష్మి. ముప్పై ఒకటవ సాలభంజిక పేరు కౌసల్య. ముప్పై రెండవ సాలభంజిక పేరు రాణి రూపవతి. ఈ ముప్పై రెండవ సాలభంజిక భూమి నుండి మొదటి మెట్టుగా కింద ఉంటుంది. మొదటి సాలభంజిక రత్నబంజరి పైన సింహాసనం దగ్గర మొదట ఉంటుంది. ఈ విధంగా ముప్పై రెండు సాలభంజికలతో కూడినటువంటి సువర్ణమయమయ రత్న ఖచ్చిత సింహాసనాన్ని అధిష్ఠించి అఖండంగా వెయ్యి సంవత్సరాలు కాదు రెండు వేల సంవత్సరాలు ఉజ్జయిని సామ్రాజ్యాన్ని పరిపాలించడం అనేది జరిగింది. ఇంకా ఉంది. Welcome back Pink Line Media.